ఈ నెల 8 నుంచి 22వ తేదీ వరకు టీటీఏ సేవా డేస్ పేరుతో రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో సేవా కార్యక్రమాలు చేయనున్నట్లు టీటీఏ అధ్యక్షుడు నవీన్ రెడ్డి మల్లిపెద్ది తెలిపారు. డిసెంబర్ 25వ తేదీన శిల్పకళా వేదికలో టీటీఏ 10వ వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సేవాడేస్ కరపత్రాన్ని కోఆర్డినేటర్ విశ్వకంద నరసింహ పేరుక ద్వారకానాథ్ రెడ్డితో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దివ్యాంగులకు కృత్రిమ అవయవాలు, ట్రై సైకిళ్ల పంపిణీ, ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పన, కంప్యూటర్ల అందజేత, స్త్రీలకు ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. డిసెంబర్ 14వ తేదీన గచ్చిబౌలి స్టేడియంలో డ్రగ్స్కు వ్యతిరేకంగా 10K run నిర్వహిస్తున్నామని, 18వ తేదీన ఏఐజీ ఆసుపత్రిలో వైద్యరంగ మార్పులపై వైద్యులకు ఒకరోజు మెడికల్ కన్వెన్షన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వార్షికోత్సవానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు హాజరుకానున్నారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి ఆహ్వానిస్తామని తెలిపారు.